నన్ను కని పెంచి మరి భూమి మీద ఉండేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి నా తల్లిదండ్రులకి ముఖ్యంగా నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, మరి నేను చిన్ననాటి నుండే ఆయన్ని అనేక సందర్భాల్లో ఆయన నడిచినటువంటి నడక, ఆయన మాట్లాడినటువంటి మాటలు చూసి నేర్చుకున్నటువంటివి ఎన్నో ఉన్నాయి. ఎప్పుడూ కూడా అధికారం అనేటువంటి శాశ్వతం కాదు, ప్రజల శాశ్వతం, ప్రజలతో ఉండాలి అనేటువంటి మాటను మాత్రం ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నటువంటిది. అలాగే నాన్నగారి ఆరోగ్యం క్షీణించిన తర్వాత, నాన్నగారు చనిపోయిన తర్వాత నా తల్లి జక్కంపూడి విజయలక్ష్మి గారు నాకు ఒక గురువుగా ఆమె ప్రతి అడుగు కూడా మమ్మల్ని వేయించారు. నన్ను గాని తమ్ముడు గణేష్ని గాని ఇద్దరం కూడా ఈవేళ ఏ రకమైనటువంటి స్వార్థ ప్రయోజనాల కోసం కాకుండా ప్రజల కోసమే ప్రతి అడుగు కూడా వేస్తా ఉన్నామనంటే మా ఇద్దరికీ కూడా అమ్మ విజయలక్ష్మి గారు నేర్పించినటువంటి అడుగులోనే అడుగు వేస్తా ఉన్నాం. వారు మాకు నేర్పించినటువంటి పాఠాలతోనే రాజకీయాల్లోకి ముందుకు వెళ్తా ఉన్నాం. అందుకని నా తల్లిదండ్రులకు కానీ, మరి నన్ను అభిమానించేటటువంటి మా శ్రేయోభిలాషులకు కానీ, మా పార్టీ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.